ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి సహృదయ శుభాక శుభాకాంక్షలు, శుభాభినందనలతో ఈ ప్రాతకాలం అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియపరుస్తూ, మరి ఈ యొక్క పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నేటి పంచాంగం. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ బహుళ షష్ఠి రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు, తదుపరి సప్తమి తిథి. ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి శ్రవణ నక్షత్రం. ఈరోజు యోగం శుక్లయోగం రాత్రి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి బ్రహ్మయోగం. ఈరోజు కరణం గరజకరణం సాయంకాలం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయాలు సామాన్యంగా ఉన్నాయి. ఈరోజు రాహుకాలం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునః తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల లగాయతు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
జ్యోతిష్య శాస్త్రం అనేది చాలా చాలా ప్రామాణికమైన మాతృశాస్త్రం. మొత్తం అన్ని శాస్త్రాలు కూడా ఒక రకంగా ఉంటే వేద ప్రామాణికంగా వేదములకు నేత్రమైనటువంటి జ్యోతిష్య శాస్త్రం అనేది చాలా చాలా నిగూఢమైంది. ఈ శాస్త్రంలో గ్రహాల యొక్క పరిశీలన, ఆ యొక్క గ్రహాలు నక్షత్ర అంశాల వారీగా ఉన్న పరిశీలన, ఆ నక్షత్ర అంశాలలో వచ్చేటువంటి ఆ యొక్క సంచార ఫలితాలు ఏ జీవికి, ఏ రాశికి, ఏ మనిషికి, ఏ వ్యక్తికి, ఏ రాశి పాదం వారికి, ఏ నక్షత్ర పాదం వారికి ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి కూడా నిగూఢమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ఫలితాలు రావడం నిజంగా చాలా ఆశ్చర్యంగాను సంబరాలుగాను కూడా ఉన్నది. అందువల్ల నిజంగా ఇక్కడ మనకున్నటువంటి ఛాయాగ్రహాలు ఏవైతే రాహుకేతువులు ఉన్నాయో ఈ రాహుకేతువులు ఈరోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి, మళ్ళీ చెప్తున్నాను, పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి రా ఆ యొక్క మీనరాశిలో ఉన్న రాహు కుంభరాశిలోకి, ఆ యొక్క కన్యారాశిలో ఉన్న కేతువు సింహరాశిలోకి మార్పు చెందుతున్నాయి. అలాగే ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదో తారీఖుని వృషభ రాశిలో బుధుడి యొక్క ప్రవేశం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాలకి జరుగుతోంది. అలాగే ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆ యొక్క మేషరాశిలో శుక్రుడు ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలకి మేషరాశిలోకి శుక్రప్రవేశం జరుగుతోంది. గ్రహాలన్నీ కూడా మే ముప్పై ఒకటి కల్లా అన్నీ దేనికదే దేనికదే రాశులు మారుతూ వస్తున్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా ఈ బ్రహ్మవాక్కు కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రాశి ఫలితాలు వినేటప్పుడు దాని పరిహారాలు కూడా చెబుతాము. అందువల్ల తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం ప్రతిదీ కూడా మనిషి యొక్క ఆయుష్ని, మనిషి యొక్క సంపదని, మనిషి యొక్క ఆయుర్దాయాన్ని, మనిషి యొక్క జీవన గమనాన్ని, మనిషి యొక్క జీవన శైలి విధానాన్ని మార్చేది గ్రహస్థితి మాత్రమే. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ఏమిటయ్యా అంటే గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా మరి ఇక్కడ బుధుడు అస్తంగత్వుడై ఉన్నాడు, జాగ్రత్త వహించాలి. ఈరోజు బుధుడు ఇక్కడ మేషరాశిలో అస్తంగతుడై ఉన్నాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలన బట్టి ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారం శత్రుక్షేత్రంలో జరుగుతున్నటువంటి సందర్భంలో ద్వితీయాధిపతి ద్వాదశంలో ఉచ్చంలో ఉన్నప్పుడు విపరీతమైన ఖర్చులు, ఆకస్మిక ప్రయాణాలు అధికంగా ఉంటాయి. మేషరాశి వారికి నిజం చెప్పాలంటే పరీక్షాకాలం అధికంగా ఉంది. తొందరపడి మాట్లాడవద్దు. ఏం మాట మాట్లాడినా తొందరపడి మాట్లాడితే దానివల్ల వచ్చే ఫలితాలు చాలా భారీ మూల్యాలుగా వెళ్ళిపోతూ ఉంటాయి. అందులోనే ఇప్పుడు రాహుకేతువులు మారుతున్నారు. ఇది ఒక అదృష్ట యోగంగా కూడా ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ మేషరాశి వారు ప్రతి నిత్యము కూడా దీపారాధన చేసుకోవడం, శివనామస్మరణ చేసుకోవడం, మరి ఈ ఆదివారం నాడు ఆవు పాలతో పరమాన్నాన్ని చేసి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇవ్వడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా మరి ఏకాదశ స్థాన రాహువు యొక్క ప్రభావ తీవ్రత తగ్గి దశమ కేంద్రంలోకి వెళ్ళిపోతున్నారు. అలాగే పంచమంలో ఉన్నటువంటి కేతువు చతుర్థ స్థానంలోకి వస్తున్నారు. మరి ఇటువంటి వేళ ఈ వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఖర్చులు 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 అధికంగా ఉంటాయి. విపరీతమైన ఖర్చు ఉంటుంది. అది ఎలా ఉంటుందయ్యా అంటే ఎవరిదో ఉన్నటువంటి స్నేహితుల యొక్క బాధ్యత కూడా మీ మీద పడేటువంటి పరిస్థితి. ఆ పరిస్థితికి మీరే ఖర్చు పెట్టాలి, మీ సొంతదానికి మీరే ఖర్చు పెట్టాలి. అందువల్ల చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. తొందరపడి మాట్లాడకూడదు. ప్రతి ఒక్క వృషభ రాశి వారు కూడా ఖర్చుల్ని అధిగమించేటువంటి దిశగా, ఖర్చుల్ని అదుపు చేసుకునే దిశగా వెళ్ళడం కోసం కేజీంపావు గోధుమలు కొనుక్కోండి. ఎందుకంటే జన్మరవి దోషం ఉన్నది. ఆ కేజీంపావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో కట్టండి. కట్టి చక్కగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే కొన్ని సమస్యలకి పరిష్కార మార్గం మీకు అనుకోకుండానే మనసులో ఆ ఆ యొక్క స్థితి ఏర్పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులకి ద్వాదశ స్థాన రవి వల్ల అనారోగ్య సమస్య ఏర్పడుతుంది. ఇప్పుడు భాగ్యస్థితిలోకి రాహువు, తృతీయ విక్రమ స్థానంలోకి కేతువు వెళ్తున్నాయి. మళ్ళీ రేపటి నుండి మీ ఫలితాలు ఇంకా విచిత్రంగా ఉంటాయి. అందువల్ల కొన్ని సందర్భాలలో రాహుకేతువులు ఇచ్చే ఫలితాలు కొన్ని రాసుల వారికి చాలా అధికంగా యోగవంతమైనటువంటి పరిస్థితులు, మూర్తిత్వ పరిస్థితులు ఉంటున్నాయి. కావున ప్రతి ఒక్క మిథున రాశి వారు కూడా గోధుమలు దక్షిణతో సహా కేజీంపావు గోధుమల్ని దక్షిణతో సహా ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి బ్రాహ్మణ పండితుడికి ఇచ్చి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడమే ఈరోజు చేయవలసినటువంటి ప్రథమ కర్తవ్యం. దానివల్ల చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా ఆమోదయోగ్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కర్కాటక రాశి వారికి ఆమోదయోగ్యమైనటువంటి పరిస్థితులు అంటే ఏ విధంగా చెప్పగలం అంటే, ఇక్కడ ద్వాదశంలో ఉన్నటువంటి గురుడు వల్ల ఇప్పుడు కుజుడు ఉన్నంత వరకు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ ఏకాదశ స్థాన రవి మిమ్మల్ని కాపాడుతున్నారు. ద్వాదశ గురుడు శుభమూలిక వ్యయాన్ని ఇస్తున్నారు. ఈరోజు మరి కర్కాటక రాశి వారు కొన్ని రకాలైనటువంటి శుభ కార్యక్రమాల పరంపరలో పాల్గొని, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొని పాత మిత్రులను కలుసుకునేటువంటి యోగం కూడా ఉన్నది. మరి రాహుకేతువులు మారుతున్నారు కదా రేపటి నుండి, వీరి జాతకం కూడా కొద్దిగా పరిస్థితులన్నీ కూడా మారతాయి. అందువల్ల చక్కగా సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి. సూర్యనారాయణమూర్తి ఆరాధన ఎంత చేస్తే అంత శుభం, వీరికి అదృష్టయోగంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి కరెక్ట్గా కేతు ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో అడుగుపెట్టేస్తోంది. సప్తమ స్థానంలో రాహు వచ్చున్నారు. అంటే ఇక నుండి సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. గురువు యొక్క దృష్టి కేతువు మీద పడింది. చూడండి, ఇన్నాళ్ళు ఆ యొక్క కన్యారాశిలో కేతువు ఉండి గురువు యొక్క దృష్టి పంచమ స్థానంలో పడింది. ఇప్పుడు గురువు ఏకాదశంలో ఉండి తృతీయ దృష్టి కేతువు మీద పడింది. అందువల్ల ఈ గురుకేతువుల యొక్క దృష్టి ప్రతి సంవత్సరం అందరికీ తెలుస్తూనే ఉంది. కావున సింహరాశి వారు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితమైన నిగూఢమైనటువంటి శుభ ఫలితాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఆవు పాల బెల్లం పరమాన్నాన్ని కనుక చేసుకుని సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇచ్చుకుంటే తిరుగులేని శుభవార్త ఒకటి వినపడుతుంది. రేపటి రాహుకేతువుల యొక్క మార్పు స్థితి రేపు బ్రహ్మవాక్కులో మీకు తెలియపరుస్తాను సింహరాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి ఊపిరి సలుపుకునే శుభవార్త ఒకటి చెప్తున్నాను, శ్రద్ధగా ఆనందంగా వినండి. ఇక రాశి చక్రంలో కేతువు ఎప్పుడైతే ఈ రోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు వెళ్ళిపోతున్నారో కన్యారాశి వారు నిజంగా చాలా చాలా ఆనందించవలసినటువంటి రోజులు వచ్చాయి. తొందరపడద్దు, ఎందుకంటే తొందరపడి ఏదైనా ఎవరినైనా సరే శత్రువుల్ని సైతం మీరు ఆ యొక్క పరిస్థితుల్ని అవగాహన చేసుకుని మాట్లాడండి. తొందరపడి ఎవరితోనే మాట్లాడద్దు. చక్కగా రేపటి నుండి మీ స్థితి అన్నీ మారుతున్నాయి కాబట్టి మీరు చేయవలసిందల్లా చక్కగా ద్వాదశాధిపతి భాగ్యస్థానంలో ఉన్నారు కాబట్టి సూర్యనారాయణమూర్తి ఆరాధన ఈరోజు ఖచ్చితంగా చేయండి, దానివల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న తులారాశి వారి అందరికీ కూడా మరి ఈరోజు అష్టమ రవి దోషం ఉన్నది. అందువల్ల సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి. మాట్లాడేటప్పుడు మౌన వ్రతం అధికంగా పెట్టుకోండి. ఎక్కువగా మాట్లాడదు, మితంగా. ఒక పది ప్రశ్నలు ఉన్నాయి, అన్నిటికీ ఏకైక జవాబు ఒకటి చెప్పడం. పదిసార్లు మాట్లాడాల్సిన చోట రెండుసార్లే మాట్లాడండి. అష్టమ రవి దోషం వల్ల మాట్లాడేటువంటి పరి ప్రతి పరిస్థితి కూడా వ్యతిరేకత అధికంగా ఉంటుంది తులారాశి వారికి. మరి రాహుకేతువులు మార్పు వస్తోంది, తులారాశి వారికి ఏమైనా శుభమా అంటే అద్వితీయమైన శుభం, అదృష్ట గడియలు మొదలయ్యాయని రాసి పెట్టుకోండి. ఇంకా అంతా కూడా శుభపరంపర అవాప్తవుతుంది. ఈ యొక్క తులారాశి వారి సూర్యనారాయణమూర్తి ఆరాధనతో పాటు గోధుమలు కేజీ పావు దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఆ యొక్క వృశ్చిక రాశి వారి అందరికీ కూడా చాలా చాలా కష్టకాలం అనేది మాత్రం ఉన్నది.
ఈ కష్టకాలం అనేది రాహుకేతువుల వల్ల వస్తుంది. అందువల్ల అర్ధాష్టమ స్థానంలోకి రేపటి నుండి రాహు వస్తున్నారు. ఆ యొక్క దశమ కేంద్రంలోకి కేతు వెళ్తున్నారు. అదృష్టం వ్యవహారం తగ్గిపోతుంది. సప్తమ రవి మంచివాడు కాదు, అలాగే అష్టమ గురుడు మంచివాడు కాదు. అందువల్ల ప్రతి విషయంలో కూడా ముఖ్యంగా సంతానపరమైన విషయాల్లో వృశ్చిక రాశి వారు మీ పిల్లలకి వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు, మీ పిల్లలు చేసేటువంటి చదువు పరిస్థితుల్లో కావచ్చు, మీకు మీ పిల్లల వల్ల వచ్చేటువంటి ఖర్చులు కావచ్చు, ఒకదాని తర్వాత ఒకటి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సంతానపరంగానే వస్తుంది. అందువల్ల ఆలోచించి తీసుకునేటువంటి ప్రతి నిర్ణయంలోని ఒకటికి పదిసార్లు చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రస్తుతం ఈరోజు సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇచ్చి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి వారికి భగవంతుడు కూడా ఒక్కొక్కసారి పశ్చాత్తాపపడి చెయ్యని తప్పుకు నింద వేసినటువంటి పరిస్థితుల నుండి మహారాజ యోగం ఇచ్చే పరిస్థితులు ఇస్తాడా అనడానికి ఉదాహరణ ఎవరయ్యా అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారు మాత్రమే. రెండు వేల పదమూడు నవంబర్ నుండి లెక్క వేసుకుంటే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తారీఖు దాకా ఉన్నటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి వారు అందరూ కూడా ఇంచుమించు ఆ యొక్క పదమూడేళ్ళు పదమూడు సంవత్సరాల నుండి ధనుస్సు రాశి వారు పడుతున్నటువంటి ఆ కష్టాల కడలకి ఈ రోజుతో పులుస్టాప్ పడి ఇక శేష జీవితం అంతా ఆనందంగానే ఉండేటువంటి రోజులు వచ్చాయి. ఏమిటి అంత విశేషం ఏమిటి ధనుస్సు రాశి వారికి అంటే గ్రహస్థితి కలిసి రావడం. ఈ రోజుని అన్ని రకాలుగా కూడా శుభయోగ పరంపరలు అవాప్తయ్యే విధంగా అద్భుతమైనటువంటి రాజకళా యోగంగా ఇంక ఎక్కడికి వెళ్ళినా కూడా తిరుగులేని దిగ్విశాచిగా అద్భుతాన్ని సృష్టించబోతున్నారు. ధనుస్సు రాశి వారి యొక్క పేరు ప్రఖ్యాతులు అద్భుతంగా ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి ద్వితీయ స్థానంలోకి రాహు యొక్క సంచారం ఈరోజు రాత్రి జరుగుతోంది. అలాగే అష్టమ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతోంది.
జాగ్రత్త అనేది అధికంగా ఉండాలి. ఏలినాటి శని వల్ల కొన్ని ఇబ్బందులు పడ్డారు మకర రాశి వారు. ఆ ఏలినాటి శని వెళ్ళిపోయింది. గురుబలం ఆరో ఇంట్లో ఉన్నది. ఆ యొక్క ప్రస్తుతం రాహుకేతువుల మార్పు కూడా ఈ యొక్క మకర రాశి వారికి చాలా ఇబ్బందులు పెట్టేటువంటి కాలం. కాకపోతే ఈ యొక్క మకర రాశి వారికి దీంట్లో కూడా కొంత యోగం కూడా ఉన్నది. అందువల్ల ఈ యొక్క మకర రాశి వారు చేయవలసినటువంటి ప్రప్రథమమైనటువంటి విధానం ఏమిటయ్యా అంటే చాలా చాలా జాగ్రత్తగా మౌనవ్రతంగా మౌనంగా ఉండడమే. ద్వితీయ స్థానం వాక్ స్థానంలో రాహు ఉన్నప్పుడు మీరు ఏం మాట్లాడినా తప్పు పట్టేవాళ్ళు ఉంటారు. ఇది మాత్రం ఈ పద్దెనిమిది నెలలు చాలా అప్రమత్తంగా మకర రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ యొక్క మకర రాశి వారు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల మంచి జరుగుతుంది, అద్భుతమైనటువంటి శుభయోగం జరుగుతుంది ఈరోజు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి నుండి అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి మీ జ మీ యొక్క రాశిలోకి రాహువు, రాహు మీద గురుడి యొక్క దృష్టి, ఏకకాలంగా కేతు మీద రాహు మీద గురుడు దృష్టి పడుతోంది. అందువల్ల అంటే మీ రాశి నుండి సప్తమ స్థానంలో కేతు మీద గురుడి దృష్టి ఉంటుంది, మీ రాశిలో ఉన్న రాహు మీద గురుడి దృష్టి ఉంటుంది. అంటే కుంభరాశి వారికి ఏం చెయ్యాలన్నా కూడా బంధన శక్తి అధికమవుతుంది. వీరి మనసులో ఒక ఆలోచన ఉంటుంది, అది ప్రణాళికాబద్ధంగా చేద్దాం అనుకుంటారు, కానీ చాలా అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకులు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, మిత్ అలాగే మీ మంచి కోరేవారు అయితే పర్వాలేదు, శత్రువుల యొక్క దృష్టి పడి ఆగిపోతూ ఉంటుంది ఆ పని. అందువల్ల సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి. అర్ధాష్టమ రవి యొక్క దోషం పోవడం కోసం గోధుమల దక్షిణతో సహా దానం ఇవ్వండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి వారికి నిజంగా చెప్పాలంటే వీరు చాలా ఆనందపడేటువంటి విషయం ఏమిటయ్యా అంటే రాశి చక్రంలోంచి రాహువు రాత్రి వెళ్ళిపోతున్నాడు. నిజంగా లగ్న రాహువు అంటేనే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆ యొక్క రాహు వెళ్ళిపోయాడు అంటే ఇంకా మీకు అన్ని రకాలుగా కూడా శుభ సంకేతాలుగా ఉండేటువంటి రోజులు వచ్చాయి. మిగిలిన గ్రహాలంటారా, అది పెద్ద కష్టతరం కాదు. కష్టపడితే ఆ గ్రహం శాంతిస్తుంది. రాహుకేతువులు కష్టపెట్టరు, ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద ఉండేటువంటి గ్రహాలు ఇవి.
ఎంత పని చేస్తున్నా ఒక్కరోజు కూడా గుర్తింపు లేదు, ఎంత కష్టపడుతున్నా విలువ లేదు, ఎంత అందరినీ ఆదరణగా చూస్తున్నా అవతల వాళ్ళ దగ్గర నుండి సరైన రిప్లై లేదు, రెస్పాన్స్ లేదు. ఈ బాధతో నలిగిపోయారు మీనరాశి వారు. ఇక నుండి ప్రపంచం మిమ్మల్ని గుర్తిస్తుంది. ఇదే పెద్ద ప్లస్ పాయింట్ మీనరాశి వారికి. అందువల్ల చక్కగా తృతీయ విక్రమ స్థానంలో రవి ఉన్నారు, ఇంకా మీకు తిరుగులేదు. కాబట్టి చక్కగా మీరు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసి అర్ఘ్యప్రదానం ఇవ్వండి. ఈరోజు అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు విన్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సూర్యారిష్టేత సంప్రాప్తే సూర్యపూజాంచ కార్యేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. రాహు అరిష్టేత సంప్రాప్తే రాహు పూజాంచ కార్యేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడ ఉపశాంతయే. కేతు అరిష్టేత సంప్రాప్తే కేతు పూజాంచ కార్యేత్ కేతుధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడ ఉపశాంతయే. ఓం నవగ్రహదేవతాయే నమః. రాహుకేతువులకు నుండి ఈరోజు కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను, శ్రద్ధాభక్తులతో వినండి. ఈ యొక్క రాహువు చక్షు అంటే కంటి దృష్టి మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే నరఘోష అధికంగా ఉన్నది, నరదృష్టి అధికంగా ఉన్నది, జనఘోష అధికంగా ఉన్నది అంటే జాతక చక్రంలో ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావమే. అలాగే కేతువు, మనం మాట్లాడేటువంటి మాట అజ్ఞానంతో మాట్లాడినా జ్ఞానంతో మాట్లాడినా మనకు వచ్చేటువంటి విలువే కేతుగణం యొక్క పరిస్థితి. అందుకే ప్రతిరోజు కూడా అశ్విని నక్షత్రం ఒకటో పాదం నుండి మొదలుపెట్టుకుని రేవతి నక్షత్రం నాలుగో పాదం వరకు ప్రతి ఒక్కరూ కూడా మీరు చేయవలసినటువంటి చాలా సింపుల్ రెమెడీ ఒకటి చెప్తున్నాను. అందరూ ఇది ఆచరణలో పెట్టుకోండి, దీనివల్ల తప్పేమీ లేదు. రాహుకేతువులు ఏ స్థానంలో ఉన్నా మీకు ఇది ఉపయుక్తంగానే ఉంటుంది. ప్రతి శుక్రవారం రాహుకాలం అని ఉంటుంది, పదిన్నర నుండి పన్నెండు దాకా. ఆ సమయంలో దుర్గాదేవి పూజ అధికంగా చేయండి. శుక్రవారం రాహుకాలంలో చేసిన దుర్గాదేవి పూజ రాహు ప్రభావాన్ని తగ్గిస్తుంది, చాలా తొందరగా తగ్గిస్తుంది. అలాగే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. దీనివల్ల కూడా మంగళవార నియమాన్ని పాటించి సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల కూడా రాహు ప్రభావం తగ్గిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం కూడా రాహుకాలంలో చక్కని మినుగుల్ని బ్రాహ్మణ పండితుడికి కేజింపావు బూడిద రంగు వస్త్రంలో మూట కట్టి బ్రాహ్మణ పండితుడి దక్షిణతో సహా దానం ఇవ్వండి. రాహుమంత్ర జపం చేయండి.
ఆ యొక్క రాహుమంత్ర జపం చేస్తూ చక్కగా ఆ యొక్క దుర్గాదేవి ఆరాధన చేసి మినుగుల్ని, కేజింపావు మినుగుల్ని ఆ యొక్క బూడిద రంగు వస్త్రంలో కనుక మూటకట్టి ఇవ్వడం వల్ల రాహువు యొక్క ప్రభావ తీవ్రత తగ్గుతుంది. రాహువు అంటేనే ఆకర్షణ శక్తి. అనవసరమైన ఆకర్షణలకు లోనయ్యి అనవసరమైన అప్పుల పాలు లేకుండా అప్పులు చేసే విధంగా చేసేవాడు రాహు. ఆ ఆకర్షణ శక్తులను దూరం చేసేవాళ్ళు మనకి వేదక్రతువులో అధిదేవత ప్రత్యదేవత ఒకటి దుర్గాదేవి అయితే ఒకటి సుబ్రహ్మణ్య ఆరాధన. ఇది దీనివల్ల రాహువు చాలా ప్రభావ తీవ్రత తగ్గుతుంది. మరి కేతువు గణపతి ఆరాధన వల్ల ప్రతి మంగళవారం చక్కగా ఉలవల్ని మీకు అక్కడ ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో ఆ యొక్క కేతువు గ్రహం దగ్గర నవగ్రహాల దగ్గర అక్కడ పండితుల వారిని అడిగితే చెప్తారు. ఆ కేతువు దగ్గర ఉలవల్ని ఆ కేతు విగ్రహం దగ్గర పాదపద్మాల దగ్గర పెట్టి దక్షిణ ఇచ్చి బ్రాహ్మణ పండితుడి ఆశీర్వచనం తీసుకోవడం, ప్రతిరోజు ప్రాతకాలాన్నే గణపతి ఆరాధన చేయడం, దీనివల్ల కేతువు యొక్క ప్రభావ తీవ్రత తగ్గుతుంది. కేతువు అంటేనే కఠినమైన నిర్ణయాలు, అందువల్ల ఆ కఠినమైనటువంటి కాఠిన్యతనే కేతువు వల్లే వస్తుంది. కాబట్టి కఠినత్వం అనేది లేకుండా సౌమ్యంగా ఉండేటువంటి జీవితానికి అలవరుచుకుంటారు. ఈ విధంగా రాహుకేతువుల యొక్క ఆరాధన ప్రతి నిత్యము చేయడం వల్ల దానివల్ల దోషం ఉండదు సరికదా, శుభమే ఉంటుంది. ఈ విధంగా నేడు ధర్మ సందేహాన్ని తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే రేపటి బ్రహ్మవాక్కు కార్యక్రమంలో సోమవారం శ్రవణ నక్షత్రం, చాలా అద్భుతమైనటువంటి కాలం. రేపు శివారాధన గురించి మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో తెలుసుకుంటూ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మనసవాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.